హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఎమ్మీ ఎమ్మీగా గులాబ్ జాములు రెడీ చేస్తున్నాను. మా పిల్లలు అడిగారని. ఇంకో నేను గులాబ్ జామ్ పిండి అండి, ఒక పావు కేజీ పిండి ఉంటే నేను ఇది కలుపుకున్నాను. కొంచెం పాలు చుక్కలు వేసి మనం పూరి పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే సాఫ్ట్గా మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇవి నేను బాల్స్ కింద చేస్తాను, మీకు చూపిస్తాను. ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడు నేను దీనికి ఒక పావు కేజీ మీద కొంచెం ఎక్కువగా నేను పంచదార తీసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని పాకం పక్కన పెట్టుకున్నాను. పక్కన ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకా మీకు చూపించాను కదా నేను ఇందాక చేశాను అనేసి. ఆ ఉండలన్నీ కూడా, ఆ బాల్స్ అన్నీ కూడా ఇందులో వేసేస్తాను. ఇంకొక చాలక్య పొడి వేసాను ఇందులో. పంచదార, కొంచెం పంచదార వాటర్ వేసి నీళ్ళు పొయ్యి మీద పెట్టాను కదా పాకానికి. అదే ఓ పక్కనేమో ఇది నేను గులాబ్ జాములు వేపుకుంటున్నాను. మా పిల్లలు కొంచెం పొడుగ్గా ఉన్నాయి కూడా కావాలన్నారని అవి రౌండ్గా ఉన్నవి రెండు చేశాను. చాలా బాగుంటాయి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా ఇలా కొంచెం పాకం కొంచెం చేతికి జిగిమానంగా పట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు ఒక స్టవ్ కట్టేసాను నేను. ఇప్పుడు నేను ఇవి బాగా ఏగుతున్నాయి కదా, ఇవి కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది. వస్తే నేను అవి అన్నీ తీసి అందులో వేసేస్తాను. ఇంకో చూడండి, ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలి. అలా అయితే మొత్తం అన్నీ కూడా ఒకలాగే రెడ్ కలర్, అదే కొంచెం ఇవి మీకు చూపిస్తున్నాను కదా, అలా గోల్డ్ కలర్లో వస్తాయి. లేదంటే ఒక వైపు ఒకలాగా ఒక వైపు ఒకలాగా ఉంటాయి కదా. అందుకని మొత్తం అన్నీ కూడా ఇలా గోల్డ్ కలర్ వచ్చినవన్నీ కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయింది కదా, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఇలా జ్యూసీ జ్యూసీగా ఇలా నోట్లో పెట్టుకున్న వెంటనే కరిగిపోతే అంత బాగుంటాయి, చాలా బాగుంటాయి. నా ఛానల్ మీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మిగతా అన్నీ కూడా నేను ఇందులో బాల్స్ అన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని మొత్తం అన్నీ కూడా పాకంలో వేసుకోవాలి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఈరోజు నేను చేయమని అడిగారని స్వీట్ ఇలా చేశాను, చాలా బాగుంటాయి. ఇది నేను ఎన్టీఆర్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను. ఇది వరకైతే కోవా అని మైదాపిండి కలిపి చేసేదాన్ని. ఇప్పుడు నేను బయటది కొన్నదే తీసుకున్నాను పౌడరు. ఇంకా ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా అయిపోయినవి గిన్నెలో పెట్టాను. చూడండి, మీకు చూపిస్తున్నాను, నేను తింటున్నాను. ఇలా స్పూన్ ఎట్టి తీసుకోగానే ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. నోట్లో పెట్టుకుని ఎంత బాగుందో, ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంది. Thank you friends.